జై భారత్, జయము జయము హైందవం, జయము జయము సనాతనం. హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. మన భాగ్యనగరము నడిబొడ్డున కూకట్పల్లి నిజాంపేట ప్రాంతంలో ఈ మధ్య కాలంలో చాలా ప్రఖ్యాతి చెందినటువంటి అమ్మవారు కనకాల కట్టమైసమ్మ అమ్మవారు. ఈ మధ్య కాలంలో అక్కడున్నటువంటి ప్రధానార్చకులైనటువంటి వారు అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ అనుగ్రహాన్ని పది మందికి కూడా పంచేటువంటి ప్రయత్నాన్ని చాలా ముమ్మరంగా చేస్తూ వారు ఆ అమ్మవారి యొక్క ప్రఖ్యాతిని అంతా కూడా ఆ ప్రపంచ ప్రఖ్యాతి చెందాలి అనేటువంటి విశిష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా మా పెద్ద పాప చిరంజీవి ప్రజ్ఞ సాయి చంద్ర మా అల్లుడు గారు ఆ నిజాంపేట పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్లలో వారు నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒకసారి వారు ఊరికి మేము వచ్చినప్పుడు అమ్మవారికి హృదయపూర్వకంగా నమస్కరించుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ అమ్మవారికి నమస్కరించుకోవటం, అక్కడ మొక్కుకోవటం జరిగింది. ఆ తర్వాత మా చిన్న పాప అమెరికాలో ఉంటుంది. ఆ పాప గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి మేము వెళ్ళాలి అని చెప్పి వీసా కోసమే అప్లై చేయటం జరిగింది. వీసా ఆఫీస్కి మేము వెళ్ళేటప్పుడు అక్కడ వీసాలు దొరకడం అనేటువంటిది సహజంగా, అందులో ఈ మధ్య కాలంలో మన భారతదేశం నుంచి అమెరికా వెళ్ళడానికి వీసాలు రావాలి అనేటువంటి సమయంలో ఆ ట్రంప్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా వీసాలు తొందరగా దొరకట్లేదు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. దాంతో మాకు వీసా వస్తుందో లేదో అనేటువంటి బాధ కూడా, కొంచెం అనుమానం కూడా కలిగింది. ఈ సమయంలో అమ్మవారి దగ్గరికి వెళ్ళి ముందుగా అమ్మవారికి నమస్కరించుకొని అక్కడ తర్వాత మేము వీసా ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అలా ముందుగా వీసా ఆఫీస్కి వెళ్ళినటువంటి మొదటి రోజు మాకు ఆ ఈ తంబు ఇంప్రెషన్ అయితే ఏమిటి, ఇదంతా కూడా బయోమెట్రీ చాలా సజావుగా జరగటం, వెంటనే మాకు అక్కడి నుంచి మళ్ళీ సజావుగా ఇంటికి రావడం జరిగింది. తర్వాత రోజు మళ్ళీ మాకు తెల్లవారే వీసా ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని మేము వీసా ఆఫీస్కి వెళ్ళాం, ఇంటర్వ్యూ ఆఫీస్కి. అక్కడ కూడా అనుకోని ఆశ్చర్యం ఏంటంటే మేము వెళ్ళినటువంటి పావు గంటకే మాకు ఇంటర్వ్యూ అయిపోవటం. ఇంటర్వ్యూలో మాకు చాలా సింపుల్గా, అంటే మేము ఎంత ఎక్స్పెక్ట్ చేసామో, ఎంత టెన్షన్ పడ్డామో అలా టెన్షన్ లేకుండా మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వశ్చన్స్ కాకుండా చాలా సింపుల్గా అక్కడ ప్రశ్నలు అడగటం, వాటికి సమాధానాలు చెప్పటం, వెంటనే వారు మీకు వీసా వచ్చేసిందండి, మీరు హ్యాపీ జర్నీ అని చెప్పి ఆ వీసా ఆఫీస్ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం అయిపోయింది. ఇవన్నీ కూడా మాకు ఒక ఇరవై నిమిషాలు వ్యవధిలోనే జరిగినాయి. అలా చాలా సంతోషంగా ఇంటికి వచ్చాము. అయితే ఇక్కడ కనకాల కట్టమైసమ్మకు వెళ్ళేటప్పుడు దండం పెట్టుకున్నాం, ఎందుకంటే పాప అక్కడ అమెరికాలో ఉంటుంది, తను రాక కూడా చాలా రోజులైంది. మళ్ళీ మేము వెళ్ళి ఆ కార్యక్రమాన్ని చూసి పాప ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అని చెప్పి అమెరికా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో మేము వీసా సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఆలోచనతో మేము అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహంతో చక్కగా వీసా మాకు అనుకున్న దానికంటే కూడా చాలా విశేషంగా తొందరగా సక్సెస్ అవ్వడం జరిగింది. అట్లాగే అనేక రకమైనటువంటి విశేషాలు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారంతా కూడా అమ్మవారి యొక్క విశేషాలు అన్నీ కూడా మాకు తెలియజేశారు. చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఇక్కడ నిజంగా అమ్మవారు ఆ చూస్తే గనక అక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటే విశాలమైనటువంటి కళ్ళతో, మనకు విశాలాక్షి అంటాం కదా, అలా విశాలమైనటువంటి నేత్రములతో, అలాగే చక్కని హృదయమైనటువంటి చిరునవ్వుతో, అమ్మ చిరునవ్వులు చిందిస్తూ అమృతవర్షంలా కనిపిస్తూ భక్తులు రెండురా మీకు వరాలిస్తాను అనుగ్రహిస్తాను అన్నంత ఆర్ద్రతగా అమ్మవారు కన్ను తెరిచి దర్శనమిస్తున్నట్టుగా కనపడుతుంది. చాలా చక్కగా అమ్మవారి యొక్క దర్శనం అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా విశేషంగా భక్తులందరూ కూడా ఇక్కడ ఆ అమ్మవారి యొక్క అంటే మన నమ్మకమే విశ్వాసం, మన నమ్మకమే భగవంతుడు. మన నమ్మకంలో చక్కగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అమ్మ అందరినీ కూడా రక్షిస్తూ, అందరికీ కూడా కోరికలు తీరుస్తూ, అనుగ్రహిస్తూ ఈ ఈ కట్ట కనకాల కట్టమైసమ్మ అమ్మవారిని అందరూ సేవిస్తూ వారి యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి ఈ సందర్భంగా ఆ, మనవి చేసుకుంటూ, అలాగే ఇక్కడ విశేషమైనటువంటి కృషి చేసినటువంటి ఆ ప్రధాన అర్చకులు వారు వారు చిరు ఆ, చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ కూడా అమ్మవారి యొక్క సేవ చేసుకుంటున్నారు అని చెప్పి విన్నాము. వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ చిరంజీవికి, అలాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కనకాల కట్టమైసమ్మ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి మనవి చేసుకుంటూ జై హైందవం, జై శ్రీమాత, జై శ్రీమాత్రే నమః.